సోషల్ మీడియా వచ్చాక భావ వ్యక్తీకరణ ఎక్కువైందనేది నిజం. అది కొంత ప్లస్ అయితే సెలబ్రిటీల విషయంలో మైనస్గా మారుతోంది. కావాలని విషం చిమ్మటం, తనకు నచ్చని హీరోలను ఉద్దేశించి టార్గెట్ చేస్తూ కామెంట్ చేయటం ఎక్కువైంది. అయితే ఫ్యాన్స్ వార్ అనేవి సహజమే కాబట్టి పట్టించుకోరు. కానీ ప్రతి చిన్న విషయాన్ని వక్రించి విషం చిమ్మితే అది ఎలా అనేది కొందరు సినిమా అభిమానుల ప్రశ్న. తాజాగా ntr ఓ ఇంటర్వ్యూలో అన్న చిన్న కామెంట్ని పట్టుకొని కొందరు పనిగట్టుకొని ఆయనపై విషం చిమ్మే ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇంతకీ ntr ఏమన్నారో, అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వాస్తవానికి devara రిలీజ్ ముందు, తర్వాత ntr సినిమాపై చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. RRR తర్వాత పాన్ ఇండియా స్థాయిలో devara సినిమా చేశాడు ntr. సముద్రం బ్యాక్ డ్రాప్లో తెరకెక్కించిన ఈ సినిమాపై ప్రమోషన్ మెటీరియల్తో అంచనాలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇన్నేళ్లుగా ఉన్న రాజమౌళి సెంటిమెంట్ ఈసారి మేము బ్రేక్ చేశాం అంటూ ntr ఫ్యాన్స్ స్ట్రాంగ్గా చెప్పారు. అయితే అదే సమయంలో ఈ రాజమౌళి ఫ్లాప్ సెంటిమెంట్ అభిమానులను ఓ మూల ఎక్కడో భయానికి గురి చేస్తూనే ఉంది. దానికి తోడు రిలీజ్ రోజు డిమాండ్ టాక్ రావటంతో అదే నిజం అంటూ కొన్ని వర్గాలు, మీడియా వాళ్ళు ప్రచారం మొదలు పెట్టేశారు. అయితే ఇప్పుడు కలెక్షన్స్ దుమ్ము రేపుతున్నాయి. దసరా సెలవులను ఈ సినిమా సద్వినియోగం చేసుకుని రికార్డులు క్రియేట్ చేస్తుంది. ఈ నేపథ్యంలో రాజమౌళి సెంటిమెంట్ ఏమైందంటున్నారు విశ్లేషకులు. ఇదే విషయంపై ntr సైతం స్పందించారు. రీసెంట్గా ntr కొరటాల శివ ఓ ఇంటర్వ్యూ చేశారు. ఈ ఇంటర్వ్యూలో రాజమౌళి ntr ఫ్లాప్ సెంటిమెంట్ పై స్పందించాడు. ntr మాట్లాడుతూ, మనం కరెక్ట్గా సినిమాలు చేయలేక పాపం రాజమౌళి హిట్ ఇచ్చాడు కాబట్టి నెక్స్ట్ సినిమా అయిపోయిందని రాజమౌళి మీదికి తోసేశాం. అంతేగాని మనకు చేతకాక క్రియేట్ చేస్తున్న టాక్ ఇది. అయినా ఈ మధ్య మైతా బేకర్స్ అనేది కొంచెం బాగానే ఉంది వినడానికి అని అన్నారు. దీంతో ఈ వ్యాఖ్యలు vairal గా మారాయి. మనకి సినిమాలు తీయడం చేతకాక అలా అన్నారు అని ntr అనడంతో tollywood లో కూడా ఈ కామెంట్స్ చర్చగా మారాయి. అయితే ఇప్పుడు ntr ఏ డైరెక్టర్ ని ఉద్దేశించి అన్నట్లుగా అనే డిస్కషన్ తెర మీదికి వచ్చింది. రాజమౌళి సినిమా చేసిన డైరెక్టర్స్ నెక్స్ట్ సినిమా లిస్ట్ పెడుతూ వీళ్ళంతా చేతకాని వాళ్ళ అంటూ కావాలనే ఎన్టీఆర్ ని కొందరు బద్నాం చేయడానికి ప్రయత్నం చేయటం ఇక్కడే చెప్పుకోదగ్గ విషయం. సోషల్ మీడియాలో ఇలాంటి విష ప్రచారాలు ఈ మధ్యన మరీ ఎక్కువయ్యాయి. devara రిలీజ్ కి ముందు నుంచి సినిమా డిజాస్టర్ అని ప్రచారం మొదలుపెట్టారు. రిలీజ్ తర్వాత కూడా తేడా టాక్ అన్నారు. చివరికి రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాక సైలెంట్ అయ్యారు. ఇక రాజమౌళి కొడుకు కార్తికేయ అయితే ntr ఈ సెంటిమెంట్ ని బ్రేక్ చేశాడని ట్వీట్ చేశాడు. 23 ఏళ్ల క్రితం ఎవరితోనైతే ఈ సెంటిమెంట్ మొదలైందో మళ్ళీ అతడే దీన్ని బ్రేక్ చేశాడు. అతడిని చూస్తూ పెరిగాను. ఇప్పుడు తెలుగు సినిమాలో అతడు చేస్తున్న అద్భుతాల్ని కళ్ళారా చూస్తున్నాను. అసలు మాటలు రావట్లేదు. అభిమానులకు ఒకటే చెప్తున్నా, devara రూపంలో మనందరికీ సెలబ్రేట్ చేసుకునే అతిపెద్ద గిఫ్ట్ ఇచ్చాడు. ఇక నుంచి సినిమానే మాట్లాడుతుంది. ఆల్ హెయిల్ the tiger అని రాసుకొచ్చాడు. కొరటాల శివ దర్శకత్వం వహించిన ఆచార్య ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి చీఫ్ గెస్ట్గా వచ్చారు. స్టేజ్ పైన ఆయన్ను ఘనంగా సన్మానించిన చిరంజీవి ఆ తర్వాత రాజమౌళి గురించి మాట్లాడారు. త్రిబులార్ లాంటి గొప్ప సినిమాలో రామ్ చరణ్ను ఓ భాగం చేసినందుకు కృతజ్ఞతలు చెప్పిన చిరంజీవి అందుకు ప్రతిఫలంగా రాజమౌళి చుట్టూ ఉన్న ఓ మిత్ను బ్రేక్ చేశామంటూ ప్రకటించారు. ఆ మిత్ మరెవరో కాదు, రాజమౌళితో సినిమా తీస్తే నెక్స్ట్ సినిమాలో ఆ హీరోకి ఫ్లాప్ వస్తుందని. అలా అప్పట్లో ముందు చిరంజీవి ఈ టాపిక్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడిన తర్వాత విడుదలైన ఆచార్య డిజాస్టర్ టాక్ తెచ్చుకుని షాక్ ఇచ్చింది. నిజంగానే ఆ మిత్ లేదా సెంటిమెంట్ వెంటాడుతుందేమో అనిపించింది. అయితే ఇప్పుడు ఆ మిత్ టాపిక్ Devara సమయంలో మరోసారి vairal అయింది. యంగ్ టైగర్ ntr ప్రస్తుతం Devara సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్నారు. ఆ విషయంలో సక్సెస్ మీట్ లో ఆయనలో కనపడే ఆనందం ఉద్వేగంతో తేలిపోయింది. దాదాపు 6 ఏళ్ల తర్వాత ntr నుంచి వచ్చిన ఈ సోలో మూవీ మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న ఆశ్చర్యకరంగా బాక్సాఫీస్ వద్ద వసూళ్లు కురిపిస్తుంది. ఆ కలెక్షన్స్ ntr కు కొత్తేమీ కాదు. అయితే Devara నుంచి ఆయన బాగా ఎక్స్పెక్ట్ చేశారు. త్రిబులార్ వంటి సక్సెస్ తర్వాత ఆయన సోలో మూవీ కావటంతో ఈ సినిమాపై చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. ఇక ఇప్పుడు అదే నిజమై ఆనందం కలిగిస్తుంది.